ఎంతమంది ప్రత్యక్షత చూశారో? ఆరాధన జరుగుతున్నప్పుడు దేవుని ప్రసన్నత ఈ వేదిక మీద చూసి చాలామంది వచ్చి నాకు చెప్పారు. తెలుసా మీకు, పక్షిరాజు ఆకారంలో చాలాసార్లు రెక్కలు సాచి కనపడ్డాడన్నా అని చెప్పారు. పావురపు ఆకారంలో అగ్ని వలె దిగి వచ్చాడట ఒక వ్యక్తి, పర్సన్ మొత్తం కూడా అగ్నే, అలా దిగి వచ్చాడట. ఇవన్నీ కహానీలు కాదు, దేవుని బలమైన బాహువులు చూశారు కొంతమంది. ఎవరు ఎవరు పరవశించి దేవుణ్ణి లీనమయ్యారో, ఎవరు పరవశించి మైమరచారో వారు దేవుని మహిమను చూచుటయే కాదు, స్వస్థత, విడుదల, సమాధానం పొందుతారు. దురాత్మ పీడలన్నీ వదిలిపోతాయి. సన్నుతి చేయండి, నేర్చుకోండి, సరేనా? అయిపోయింది. రేపు ఆల్ నైట్ ఉంది, అసలుకే పైకి లేచి నిలబడండి. దైవజనాంగం కూడా పిల్లలకు స్తుతి నేర్పండి. ఏ స్థితిలో కూడా స్తుతి, మీరు స్తుతించండి, సర్వ శరీరము ఆరోగ్యవంతమవుతుంది. గురుపోతు కొమ్మ వలె మీ కొమ్మ పైకెత్తబడుతుంది. శత్రువు ఓడిపోతాడు, శత్రువు ఓడిపోతాడు, జయం కలుగుతుంది నీకు.
శత్రువు ఓడిపోతాడు, జయం కలుగుతుంది నీకు.
ఆయుధాలు వాడకపోయినా సరే జయం,
ఆయుధాలు వాడకపోయినా సరే జయం,
జయం.
జయం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
మంచిదట దేవునికి స్తోత్రము గానము చేయుట మంచిది అని రాశాడు. ఎంత మంచిదంటే ఇన్ని రకాలుగా మంచిది.
ఎంత మంచిదంటే ఇన్ని రకాలుగా మంచిది.
మరి ఎట్లా మనం సున్నం కొట్టిన, బెల్లం కొట్టిన రాయా, సున్నం కొట్టిన రాయా, ఏదో అంటారు కదండి, ఏంటది?
బెల్లం కొట్టిన రాయా, సున్నం కొట్టిన రాయా, ఏదో అంటారు కదండి, ఏంటది?
బెల్లం కొట్టిన రాయా, సున్నం కొట్టిన రాయా?
బెల్లం కొట్టిన రాయా, సున్నం కొట్టిన రాయా, బెల్లం కొట్టిన రాయా.
బెల్లం కొట్టిన రాయా. అదే
అదే
మౌనంగా ఉంటట సన్నుతించాలి, పరవశించి పాడుకోవాలి, ప్రస్తుతించాలి.
మౌనంగా ఉంటట సన్నుతించాలి, పరవశించి పాడుకోవాలి, ప్రస్తుతించాలి.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని, అహమును అణచి అధికారులను అధముల చేసిన నీకు, నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని, అహమును అణచి అధికారులను అధముల చేసిన నీకు అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది ఏమున్నది? పాడు, పరవశించి.
అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది ఏమున్నది?
హల్లెలూయా. అది యూదా స్తుతి గోత్రపు సింహమా, యేసయ్యా నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనమా, నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, నీవే కదా నా
ఆరాధన,
నీకే కదా నా
ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన.
స్తుతి. నీ నీతి కిరణాలకై నా దిక్కు దశలన్నీ నీవేనని. నీ బిడ్డల జీవితాల్లో నూతన అధ్యాయం ప్రారంభించు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
క్రొత్త మలుపులు తిరగాలి జీవితం, నూతన మలుపులు తిరగాలి.
ఆమేన్, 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 ఆమేన్.
నిన్ను ప్రేమించే నీ ప్రియ పిల్లలు ఇదిగో నీ మహిమను అనుభవిస్తున్న నీ పిల్లలు.
దేవా
నీ బిడ్డలను అభిషేకించు, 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 అభిషేకించు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఆత్మతో నింపు. ఎవ్వరు కూడా బలహీనులుగా ఉండరాని వీల్లేదు.
దేవా
నిన్ను సన్నుతించే వాళ్ళుగా, నిన్ను ఆరాధించే వాళ్ళుగా, కీర్తించే వాళ్ళుగా, మహిమపరిచే వాళ్ళుగా, ప్రస్తుతించే వాళ్ళుగా, ఓ తండ్రి అనేకులను ప్రభావితం చేసేవారుగా, అనేకులను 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 నీ తట్టు త్రిప్పేవారుగా, వారు ఒక్కొక్కరు ఒక్కొక్క గుంపుగా, ఒక్కొక్కరు ఒక్కొక్క గుంపుగా, వారిలో ఒంటరైన వాడు 1000 మంది అగినట్లు ఇక్కడ నిలిచిన ఒక్కొక్క బిడ్డ ఒక్కొక్క గుంపుగా, ఒక్కొక్క గుంపుగా, ఒక్కొక్క గుంపుగా యేసు నామములో మారాలి.
స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం. యేసయ్యా. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, స్తోత్రం. ఆమేన్, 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 ఆమేన్.
ఓ తండ్రి, నీ బిడ్డలు మైమరచి నిన్ను ఆరాధిస్తుండగా బిడ్డలందరినీ సంధించమని, వారి జీవితాలు ఈ కార్యాలు శుభవార్తలు వారికి వినబడేటట్టు చేయేస్తున్నామని.
హల్లెలూయా. ఆమేన్, ఆమేన్.
ఇది నీ దుఃఖ దినములు సమాప్తమైనవి, ఇది మొదలుకొని నీవు సంతోషించెదవు అనే శుభవార్తలు వారికి వినబడాలి యేసునామములో.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆమేన్,
నీ బిడ్డలు ఇక్కడ ఉన్నవారు, లైవ్ ద్వారా, జూమ్ ద్వారా వీక్షిస్తున్నవారు, తరువాత చూడబోతున్నవారు అందరినీ కూడా సంధించి ఎంతమంది అందుబాటులోకి వచ్చారో వారందరినీ కూడా నీవు నీ శక్తితో నింపమని కృతజ్ఞతా వందనాలు చెల్లిస్తూ యేసునామంలో నిన్ను మహింపరుచుకుంటున్నాం తండ్రి,
ఆమేన్.
ఆమేన్. ఎంతమంది సంతోషంగా ఆరాధించారు?